హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లక్కీని. Welcome to my channel. ఈరోజు రాయలసీమ స్పెషల్ రాగి సంగటి ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నది నేనైతే మీకు ఈ వీడియోలో చూపిస్తాను. నేనైతే ఇక్కడ రాగి సంగటి అలాగే చికెన్ కర్రీ అయితే చేశాను. చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. మన పెద్దవాళ్ళు ఎప్పుడు ఈ రాగి సంగటి, కొర్ర సంగటి, జొన్న రొట్టె ఇట్లా తిని వాళ్ళు 100 ఏళ్ళు బ్రతికినా కూడా చాలా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు. కానీ మనం ఇప్పుడు తినే తిండి వల్ల అన్ని మందులు కల్తీలతో 30-40 ఏళ్ళకి అన్ని రోగాలు వస్తున్నాయి కదా. అందుకే ఇప్పుడు మనం కొంచెం చేంజ్ చేసి మళ్ళీ రాగి ముద్దను తినడానికి ట్రై చేద్దాము. ఇక్కడ నేను మీకు చూపించాను కదా గ్లాసు, దాంతో 2 గ్లాసులు తీసుకొని 2 టైమ్స్ నీట్గా వాష్ చేసుకున్నాను. ఒక గ్లాసు బియ్యంకి 3 గ్లాసులు ఎసురు వేసుకుంటే కనుక మనకి కొంచెం పిండి పడుతుంది. కానీ నేను అట్లా కాకుండా కొంచెం పిండి ఎక్కువగా ఉండాలని చెప్పేసి నేను తీసుకున్న 2 గ్లాసులు బియ్యానికి 6 గ్లాసులు వేయాలి కదా, కానీ నేను ఇక్కడ 7 గ్లాసులు వేసాను, పిండి ఎక్కువగా పట్టాలి అని చెప్పేసి. అలాగే కొంచెం ఉప్పు వేసి ఇంకా ఉడకబెట్టాను. చూడండి, ఇలా అన్నం మెత్తగా ఉడికిన తర్వాత మధ్యలో ఒకసారి కలిపి మళ్ళీ కొంచెం మూత పెట్టి మళ్ళీ ఒక 5 నిమిషాల తర్వాత పిండి అయితే వేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను ఎప్పుడు కూడా అన్నయ్య వాళ్ళు మాకు రాగులు పంపిస్తారు. నీట్గా వాష్ చేసి జున్ను పట్టించుకొని పిండి వాడేదాన్ని. కానీ ఇప్పుడు ఇంకా పంపించలేదు, అందుకని చెప్పేసి ఇలా ప్యాకెట్ అయితే తీసుకున్నాను. హాఫ్ కేజీ ప్యాకెట్ వచ్చేసి 45 రూపీస్ అండి. చాలా కాస్ట్ ఎక్కువ రాగిపిండి, అయినా అది తినడం మనకు మంచిది. చూడండి, ఇప్పుడు నేను ఎంత పిండి వేస్తున్నానో చూడండి. మనము తక్కువ పిండి వేసుకొని సంగటి చేసుకున్నా ఏం ప్రయోజనం ఉండదు. అందుకే ఎసురు కాస్త ఎక్కువగా వేసి అయితే ఇలా చేస్తున్నాను. చూడండి, ఇలా ఒక 5 నిమిషాలు పిండి వేసిన తర్వాత మూత పెడితే మంచిగా ఉడికిపోతుంది. ఎప్పుడు నాన్నకు ఒక్కటే సంగటి చేసేదాన్ని, కానీ ఈరోజు మేమందరం కూడా తిందామని చెప్పేసి అయితే ఇలా చేస్తాను. అందరికీ కూడా రాగి ముద్దనే ప్రిపేర్ చేశాను. చూడండి, ఇలా 5 నిమిషాలు ఉడికిన తర్వాత కిందికి దించి ఒక క్లాత్తో పట్టుకొని ఇలా మంచిగా కలుపుకుంటే సాఫ్ట్గా అయిపోతుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నట్లు చేతికి కొంచెం వాటర్ అద్దుకొని ఇలా ముద్ద చేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. రాయలసీమ కదా మాది, అందుకే సంగటి చేయడము చాలా మంచిగా వస్తుంది. నాకైతే సూపర్గా చేస్తాను. మీరు కూడా నేను చెప్పిన కొలతలతో ఒకసారి ప్రిపేర్ చేయండి, చాలా బాగా వస్తుంది. చికెన్ కర్రీ అయితే ఈరోజు మా సార్ చేశారు, చాలా బాగా చేశారు నాకంటే కూడా. ఇప్పుడు నాన్నకైతే ఇచ్చేస్తున్నాను. సరే ఫ్రెండ్స్, మరి ఇంతవరకు చూసారు కదా, ఒకసారి మీరు ట్రై చేయండి. ఎప్పుడైనా రాగి ముద్ద చికెన్ కర్రీ తిన్నారా? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.